హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫుల్ హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఎల్బో హ్యాండ్ కటింగ్ ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే ఇలా లైనింగ్ తీసుకోవాలి. తడిపి ఆరిన తర్వాత ఐరన్ చేసుకోవచ్చు, లేకుంటే లేదు, మన ఇష్టం. ఇలాగ మన కోరాస్ అయితే హ్యాండ్స్కి టూ ఫోల్డింగ్స్ అయితే చేయాలి. తర్వాత హెచ్చు తక్కువలు ఏమైనా ఉంటే స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని కింది సైడు క్రాస్గా ఉందా కరెక్ట్గా ఉందా అని చెక్ చేసుకొని ఒకసారి ఈ హాఫ్ లైన్ అంతా కట్ చేసుకోవాలి. ఏ కటింగ్ దేనికైనా సరే మనకు స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ చేసుకొని ఎక్కువ తక్కువలు ఉంటే కట్ చేసుకోవాలి. బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా బాగుంటుంది. తర్వాత వచ్చేసి మెయిన్ క్లాత్ వచ్చేసి ప్లెయిన్గానే ఉందండి, తిప్పేస్తే సరిపోతుంది. బార్డర్ లాంటిది ఏమీ లేదు. ఒకటి అర్జెంట్ బ్లౌజ్ కాబట్టి ఇక తిప్పేయడమే కరెక్ట్. ఇది వచ్చేసి బోట్ నెక్ బ్లౌజు. తర్వాత ఇలా హ్యాండ్ షోల్డర్ నుండి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా ఇలా తీసుకోవాలి. ఇలాగా ఇప్పుడు హ్యాండ్ వైట్ ఎక్కడి వరకు ఉందో అక్కడికి ఒక మార్కింగ్ చేయాలి. ఫస్ట్ మళ్ళీ పైన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పైన కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాగా తర్వాత హ్యాండ్ లూజు ఇలా చూసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కొంచెం టైట్గా ఇలా పట్టుకొని హ్యాండ్ లూజ్కి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి చంక ఆర్మ్ లూజు చెక్ చేసుకోవాలి. ఇలా బ్లౌజ్ రివర్స్లో వేసుకొని బ్యాక్ సైడు ఇక్కడ షోల్డర్ నుండి ఫస్ట్ కుట్టి ఉంటుంది కదా, అక్కడ వరకు మనకి ఆర్మ్ లూజు ఎంత వచ్చిందో అంత చూసుకోవాలి. ఇక్కడ నుండి ఇలాగా నాకైతే ఏడించులు వచ్చింది. ఇలా చెక్ చేసుకొని మనం హ్యాండ్కి ఆర్మ్ లూజ్తో హ్యాండ్ కటింగ్ చేస్తే నీట్గా బ్లౌజు సైడ్ జాయింట్లు చేసేటప్పుడు నీట్గా వస్తుంది, కుట్టు కూడా స్ట్రైట్గా వస్తుందండి. ఇదే హ్యాండ్ యొక్క ఆర్మ్ లూజే బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్కి కూడా కరెక్ట్గా తీసుకుంటే సైడ్ జాయింట్లు పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ టిప్ ఒకసారి పాటించండి. తర్వాత ఏడు నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే మనం చంక డౌన్ వచ్చేసి మూడు పావు తీసుకోవాలి. ఇలా మూడు పావు తీసుకోవాలి. ఇలా కరెక్ట్గా మూడు పావుకి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా మూడు పావుకి మార్కింగ్ చేసుకోవాలి. స్ట్రైట్గా లైన్ వేయని కానీ ఇక్కడ టూ టైమ్స్ ఇలా మార్కింగ్ అయితే చేయాలి, ఫస్ట్కి చివరిలో. తర్వాత ఇప్పుడు రెండు మార్కింగ్లో కలిపితే ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేయాలి. తర్వాత ఇలా క్రాస్గా మన బ్లౌజ్ హైట్ నుండి చంక డౌన్ వరకు ఇలా క్రాస్గా ఏడించులకి మార్కింగ్ అయితే చేయాలి. కొంచెం హాఫ్ ఇంచ్ మన వైపుకి తగ్గించుకోవాలండి. మనం హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పటికి హాఫ్ ఇంచ్ అనేది తక్కువైపోతుంది కదా బ్లౌజ్. ఆల్రెడీ మనం కుట్టిన బ్లౌజ్కే కదా మెజర్మెంట్ అనేది తీసుకున్నాం కాబట్టి హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకున్నా పర్లేదు.
ఇలాగ ఇక్కడ నుండి మధ్యలో చంక డౌన్ నుండి ఇలా టేపులు స్ట్రైట్గా చూస్తూ మధ్యలోకి ఫోల్డ్ చేయాలి. ఇక్కడ వరకు వస్తే అక్కడికి ఒక మార్కింగ్ అయితే చేయాలి. ఇలా ఇప్పుడు స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేయాలి. ఇలా ఇప్పుడు ఇక్కడ కార్నర్లో ఒకటిన్నరకి మార్కింగ్ చేసుకోవాలి. ఎనిమిది నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే రెండు రెండు టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఏడు నెంబర్తో వచ్చింది కాబట్టి ఒకటిన్నరకి అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత కర్వ్ స్కేల్ తీసుకొని ఈ విధంగా ఇక్కడ నుండి వన్ ఇంచ్ నుండి ఇక్కడ చంక పావుదొక్క ఒకటి ఇంచుకి అయితే ఇలాగా చ కర్వ్ స్కేల్తో మార్కింగ్ చేయాలి. తిప్పేసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ అదే మెథడ్లో టేపుని ఇలాగా వన్ ఇంచ్ నుండి చంక డౌన్ వరకు మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి హ్యాండ్కి లోతు లోతు కూడా ఇప్పుడే మార్కింగ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇది కూడా సేమ్ కర్వ్ స్కేల్తోనే మార్కింగ్ చేసుకోవచ్చు, లేదంటే హ్యాండ్తో కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎక్స్ట్రా కూడా వన్ ఇంచ్ ఒకటిన్నర ఇంచులు అయితే తీసుకోవచ్చు హ్యాండ్కి. ఇలాగా మనం హ్యాండ్ తోటి ప్రాక్టీస్ చేయడమే కరెక్ట్ అండి. తర్వాత కర్వ్ స్కేల్ లాంటివి ఏదన్నా యూజ్ చేసుకున్నా కానీ మనకు ఫాస్ట్గా కటింగ్ కావడం కోసం అయితే స్కేల్ అయితే యూజ్ అవుతాయి. కొత్తగా నేర్చుకునే వారైతే హ్యాండ్ తోటే గీయడము చాలా ఈజీ, నేర్చుకోవాలి. హ్యాండ్ అనేది తిరగాలి మనకి. ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఎక్స్ట్రా ఉంది కూడా కట్ చేసుకోవాలి ఇక్కడ ఇలా. ఇప్పుడు హ్యాండ్ హైట్ దగ్గర చిన్న టక్ అనేది పెట్టుకోవాలి మిడిల్ పాయింట్ దగ్గర. తర్వాత చంక లూజ్ దగ్గర కూడా ఇలా కత్తెరతో చిన్న కట్స్ అనేవి పెట్టాలి. ఇప్పుడు ఓపెన్ చేసుకొని హ్యాండ్కి లోతు కూడా కట్ చేయాలి ఇక్కడే. ఇలాగా చంక లూజు నుండి ఇలా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుండి మళ్ళీ స్ట్రైట్గా షోల్డర్ వైపుకి వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడికి ఇలా రౌండ్గా ఇలా కట్ చేయాలి. ఇక్కడ కూడా చిన్న కట్స్ అనేవి పెట్టాలి. ఇప్పుడు మనం లోతు పాట్ అనేది తెలియ కోసం తెలియనికి ఇలా చిన్న మార్కర్తో అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, హ్యాండ్కి నాకైతే వన్ ఇంచే ఉంది చంకలు దగ్గర, అందుకోసం హ్యాండ్ జాయింటింగ్ కోసం అయితే ఇక్కడ మనకి హ్యాండ్ కరువు షేప్లో క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, అది కూడా కట్ చేసుకుంటాను నేను ఇప్పుడు. చూడండి ఒకసారి. ఇది వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్ కాబట్టి ఇలా టూ ఫోల్డింగ్ చేసుకొని కట్ చేస్తే ఒకేసారి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ అవుతాయి. ఇలాగా ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉంది కూడా మనం హ్యాండ్కి జాయింటింగ్ కోసం అతుకులు పడతాయి కదా, వన్ ఇంచే ఉంది మనకి క్లాత్, అందుకోసం ఇది కూడా హ్యాండ్ జాయింటింగ్ కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for.